ప్రపంచంలో భారతదేశం వికసిస్తూ ఉందని, వికసిత్ భారత్ని సాధిస్తూ ఉన్నామని, విశ్వగురుగా భారతదేశం ఎదగబోతుందని, ప్రపంచంలో మూడవ ఆర్థిక శక్తిగా అభివృద్ధి చెందుతుందని చెప్పుకుంటూ ఉన్నాం. కానీ వాస్తవంగా భారతదేశం ఎలా ఉందని పరిశీలిస్తే ఒక జనాభా విషయంలోనే 144 కోట్ల జనాభాతో అగ్రభాగాన్ని ఉంటే మిగతా అన్ని రంగాల్లో అట్టడుగున ఉన్నాం. ఇటీవల ప్యారిస్లో జరిగిన olampics గేమ్స్ మనం పరిశీలిస్తే మనం 71వ స్థానానికి చేరినాం. ఒక్క బంగారు పతకం కూడా పొందలేని దీనస్థితిలో ఉన్నాం. ఒక 5 కాంస్య పతకాలు, ఒక రజత పతకంతో మనం ఉండాల్సి వచ్చింది. మనతో పాటు స్వాతంత్రం పొందిన, మనతో పాటు ఆర్థిక వనరులు, జనాభా పరిస్థితులున్న చైనా ఈనాడు ప్రపంచంలో పోటీ పడుతూ ఉంది. ఒలింపిక్ గేమ్స్లో 2008లో అగ్రస్థానానికి వచ్చింది. ఈరోజు అమెరికాతో పోటీపడి రెండవ స్థానానికి చేరింది. అమెరికా 126 పథకాలతో మొదటి స్థానంలో ఉంటే 91 పథకాలతో చైనా రెండవ స్థానంలోను, ఆ తర్వాత జపాన్, ఆస్ట్రేలియా లాంటి దేశాలు 3, 4 స్థానాలకి వచ్చినాయి. మన దేశంలో ఒక సంవత్సరంలో పెరిగే జనాభా సుమారు 2 కోట్లుంటే ఆస్ట్రేలియా దేశం యొక్క మొత్తం జనాభా 2.6 కోట్ల మంది. అతి తక్కువ జనాభా ఉన్న దేశం ఆస్ట్రేలియా. కానీ ఆ దేశం ఈరోజు మూడో స్థానంలో చేరి ఉంది. మనకన్నా బాగా వెనకబడిన దేశాలు, పేద దేశాలు కూడా మనకన్నా ముందు బాగానే ఉన్నాయి. ఎందుకు ఈ పరిస్థితి దాపురించింది? క్రీడా రంగాల్లో రాజకీయ జోక్యం విపరీతంగా పెరగటం, కేంద్ర రాష్ట్ర బడ్జెట్లో క్రీడలకి అతి తక్కువ ప్రాధాన్యత ఇవ్వటం, క్షేత్రస్థాయిలో క్రీడలను ప్రోత్సహించకపోవటం, ఇలాంటి అనేక కారణాలతో భారతదేశం యొక్క గౌరవం అంతర్జాతీయలో క్రీడల రంగంలో అట్టడుగున ఉండి వెక్కిరిస్తూ ఉంది. ఇది ఒక క్రీడల రంగమే కాదు, మన దేశం యొక్క తలసరి ఆదాయం తీసుకున్నా, మన దేశం యొక్క విద్యాస్థాయి తీసుకున్నా, మన దేశం యొక్క నిరుద్యోగ స్థాయి తీసుకున్నా, మన దేశంలో ఉన్న అనేక ఇతర ప్రమాణాలని, వ్యవసాయ రంగంలో ఉత్పాదకత కానీ, పరిశ్రమ రంగంలో ఉత్పాదకత కానీ, కార్మికుల యొక్క ఉత్పాదకత కానీ, ఇలా ఏవి తీసుకున్నా కూడా మనం 100వ స్థానం దాటి ఉంటున్న పరిస్థితి.
144 కోట్ల ప్రజల ఆదాయం, సంపద అన్నీ కలిపితే మనం 5వ స్థానంలో ఉన్నాం, 3వ స్థానానికి రాబోతున్నాం అని చెప్తున్నాం. కానీ ఎవరితో పోటీ పడుతున్నాం? 5-6 కోట్ల జనాభా ఉన్న బ్రిటన్తో పోటీ పడుతున్నాం. 5-6 కోట్ల జనాభా ఉన్న బ్రిటన్ జాతీయ ఆదాయం, ఆ బ్రిటన్ యొక్క సంపద భారతదేశం కన్నా కొంచెం ఎక్కువగా ఉంది. ఈ పరిస్థితుల్లో వికసిత్ భారత్ మనం సాధించాలంటే మన రాజకీయ రంగాల్లో ప్రక్షాళన జరగాలి. మంచి మేధావులు, సమాజ సేవకులు, మంచి దృక్పథం గల వాళ్ళు రాజకీయ రంగంలోకి రావాలి. వారు రాజకీయ రంగంలో అనేక మార్పులు తీసుకొచ్చి విద్య, వైద్యం, వ్యవసాయం, పరిశ్రమలు, సేవల రంగాల్లో వినూత్నమైన మార్పులు తీసుకొస్తేనే అది సాధ్యమవుతుంది. ఒలింపిక్ గేమ్స్లో మనం 1900 సంవత్సరంలో మనం మొదటగా పాల్గొన్నాం. అప్పటి నుంచి పాల్గొంటూ ఉన్నాం. కానీ ఏ ఒక్క సంవత్సరం కూడా 10 పథకాలకు మించి పథకాలు రాని పరిస్థితి. క్రీడలంటే కేవలం క్రికెట్ అని క్రికెట్ని ప్రోత్సహిస్తూ మిగతా ఆటల్ని ప్రోత్సహించలేని పరిస్థితి. ఒకప్పుడు గ్రామీణ రంగంలో kabaddi, ball badminton, volleyball, kho kho ఇటువంటి అనేక రకాలైన ఆటలు ఆడేవాళ్ళు. స్కూల్లో పీఈటీలు ఉండి ప్రతిరోజు ఒక గంట సేపు వ్యాయామం చేయించడం, ఆటల్లో పాల్గొనేట్టు చేయటం జరుగుతుండేది. ఈరోజు వాటికి ప్రాధాన్యత లేకుండా పోయింది. భారతదేశంలో క్రీడల రంగంలో రాజకీయ జోక్యం తగ్గించుకొని సమర్థులైన క్రీడాకారులను ప్రోత్సహించాలి. క్షేత్రస్థాయిలో క్రీడలను అభివృద్ధి చేయాలి. బడ్జెట్లో క్రీడల రంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని Jana chaitanya vedika కోరుకుంటుంది.